కేంద్రంలో వరుసగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ హ్యాట్రిక్ కొట్టేశారు. ఇక ఇటీవలే వరుసగా మూడోసారి దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. అయితే మొన్నటికి మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికలలో ఇక మెజార్టీ స్థానాలలో విజయం సాధించిన బీజేపీ ఇతర పార్టీల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది. అయితే ఇలా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటికీ ఈ పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం అటు బీజేపీకి ఊహించని ఎదురుదెబ్బ తగిలిందన్న విషయం తెలిసిందే. ఎందుకంటే is bar four hundred పార్ అనే నినాదంతో ఈ పార్లమెంటు ఎన్నికల్లో బరిలోకి దిగింది బీజేపీ. మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల సీట్లను తప్పకుండా విజయం సాధిస్తామని ధీమా పెట్టుకుంది. అయితే పార్లమెంటు ఎన్నికలు పూర్తవుతున్న కొద్దీ తమకు ఇప్పటికే మెజార్టీ వచ్చిందని, మూడు వందల డెబ్బై స్థానాలకు మించి బీజేపీకి రాబోతున్నాయని ఆ పార్టీ పెద్దలందరూ కూడా చెప్పారు. కానీ తీరా ఫలితాలు వచ్చాక చూస్తే ఇక రెండు వందల నలభై సీట్లతో సరిపెట్టుకుంది. గతంతో పోలిస్తే ఈ సీట్లు తగ్గాయి. దీంతో ఇతర పార్టీల మద్దతు కూడగొట్టుకుని చివరికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలోనే బీజేపీకి ఈ పార్లమెంటు ఎన్నికల్లో ఓటింగ్ శాతం ఎంత వచ్చింది అన్నది హాట్ టాపిక్గా మారింది. కాగా కేవలం సున్నా పాయింట్ ఏడు శాతం ఓటింగ్ శాతంతోనే బీజేపీ ఏకంగా అరవై మూడు స్థానాల్లో ఓటమి చవిచూసింది అన్న విషయం నిపుణుల సర్వేలలో బయటపడింది. సాధారణంగా ఎలక్షన్స్లో ఒక్క ఓటు కూడా ఎంతో కీలకం. ఇలా ఒక్క ఓటుతో ఎంతో మంది పార్టీల అభ్యర్థులు గెలిచిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు బీజేపీకి ఇలాంటిదే జరిగింది. కేవలం సున్నా పాయింట్ ఏడు శాతం ఓటింగ్ శాతంతో అరవై మూడు స్థానాల్లో ఓడిపోయింది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో మూడు వందల మూడు స్థానాల్లో విజయం సాధించిన బీజేపీ ఇప్పుడు రెండు వందల నలభై స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై ఏడు పాయింట్ మూడు శాతం ఓటింగ్ శాతాన్ని బీజేపీ సాధించగా మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ముప్పై ఆరు పాయింట్ ఆరు శాతం ఓట్లను సాధించగలిగింది. అంటే కేవలం సున్నా పాయింట్ ఏడు శాతం మాత్రమే ఓట్లను కోల్పోయింది. ఇక ఈ చిన్న మార్జిన్ ఏకంగా అరవై మూడు సీట్లను బీజేపీకి దూరం చేసింది అన్నది ప్రస్తుతం నిపుణుల లెక్కల్లో బయటపడింది.